జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ మాసంలో గ్రహ సంచారం తెలుసుకుందాం. ఈ ఒక మాసంలో శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే జూలై పదమూడవ తేదీ నుంచి ఆయన వక్ర మార్గంలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, ఇక గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే గురువు గారు అస్తంగతమయ్యారు. జూలై తొమ్మిదవ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నారు. ఇక శుక్రుడు వృషభంలో సంచారం, బుధుడు కర్కాటక రాశిలో సంచారం. అయితే బుధుడు బుధుడు కూడా ఈ మాసంలో రెండో వారం తర్వాత ఆయన వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు వచ్చేసి సింహరాశిలోనే సంచారం చేస్తున్నారు. ఇక సూర్యుడు జూలై పదహారో తేదీ వరకు మాత్రమే మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నారు. ఈ ఏదైతే గ్రహ సంచారం ఉందో ఈ గ్రహ సంచారం అనేది ప్రాపంచిక విషయంలో అంతగా బాగోలేదండి. ఎందుకంటే రాహు కేతువుల మధ్యలోనే అన్ని గ్రహాలు కూడా ఉండడము, సంచారం చేయడము, అందులోన కుజుడు అగ్నితత్వ రాశులకు ఆయన సంచారం చేయడము, ఆ కుజుడిని రాహు చూడడము, కుజాకేతులు ఇద్దరు కూడా డీప్ కంజక్షన్ అవబోతున్నారు. తర్వాత కుజుడి యొక్క అష్టమ దృష్టి శని మీద పడుతున్నది కాబట్టి సో ఈ గ్రహ సంచారం అనేది ప్రాపంచిక విషయంలో అంతగా మంచిది కాదు, అంతగా బాగోలేదు ప్రాపంచిక విషయాలలో. మరియు ఎవరి వ్యక్తిగత జాతకంలో కుజ మహాదశ, శని మహాదశ, కేతు మహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి కొంచెం కష్టమైన కాలం అని చెప్పవచ్చు. మరియు మీ జన్మజాతకంలో ఆ దశ భుక్తి ఏది, దశా ఆ దశానాథుడు ఎక్కడ ఉన్నాడు, భుక్తి ఏది, భుక్తినాథుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, మరియు ఇప్పుడు గోచారంలో ఈ సమయంలో ఆ దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఆ భుక్తినాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఈ రెండుటిని అంటే మీ జన్మజాతకంలో ఉంటున్న దశాభుక్తిని, దశానాథుడు ఎక్కడున్నాడు, భుక్తినాథుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, ప్లస్ గోచారంలో ఇప్పుడు దశానాథుడు ఎక్కడ వచ్చాడు, ఎక్కడ సంచారం చేస్తున్నారు, భుక్తినాథుడు ఎక్కడ సంచారం చేస్తున్నారు, ఇది మన ఇది మీకు ఇది మీరు తెలుసుకున్నట్లు కనుకైతే ఖచ్చితంగా ఫలితాలు ఎలా ఉంటాయనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇక ఒక ఒక రాశుల గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో ధనస్సు రాశి వాళ్ళకి ఈ ధనుస్సు రాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో సప్తమ భావంలో ఉంటున్న గురువు గారు మాత్రమే మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తున్నారు. తర్వాత తృతీయ స్థానంలో ఉంటున్న రాహు శుభ ఫలితాలను ఇస్తున్నారు. అంటే రెండు గ్రహాల శుభ ఫలితాలు మాత్రమే ధనుసు రాశి వాళ్ళు అందుకుంటున్నారు. ఇన్ని రోజులు ఈ జూలై తొమ్మిది వరకు కూడా గురువు అస్తంగతమయ్యారు. జూలై తొమ్మిదో తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నారు. అంటే గురుబలం మళ్ళీ మీకు రాబోతున్నది అని అర్థం.
ఈ సమయంలో చూడండి, చతుర్థ స్థానంలో అర్ధాష్టమ శని గ్రహ దోషము, పైగా జూలై పదమూడవ తేదీ తర్వాత ఈ శని గ్రహము చతుర్థ స్థానంలో వక్రించబోతున్నారు. సి సి ఇక్కడ డొమెస్టిక్ లైఫ్ అంటే చతుర్థ స్థానం అంటే ఏంటి? ఈ యొక్క ఇంటికి సంబంధించిన సుఖము, మానసిక సుఖము, శారీరక సుఖము, తర్వాత తల్లితో తల్లి విషయాలకి సంబంధించిన విషయంలో చతుర్థ స్థానం చూస్తాము. వాహనం విషయాన్ని కూడా మనం చతుర్థ స్థానాన్ని చూస్తాము. తర్వాత మన మనకి ఎలాంటి ఇల్లు ఉన్నాయి, బాగా పెద్ద ఇల్లు ఉందా లేదా చిన్న ఇల్లు ఉందా, ఇవన్నీ కూడా చతుర్థ స్థానం చూస్తాము. అలాంటి చతుర్థ స్థానంలో శని రా శని వచ్చినప్పుడు, సి శని అంటే ఏమి? రిస్ట్రిక్షన్ ప్లానెట్. తర్వాత ఇక్కడ స్లో మూవింగ్ ప్లానెట్, నిదానంగా సంచారం చేసే ప్లానెట్, కర్మకారకుడు కూడా. సి సవ్యంగా ఆయన సంచారం చేసేటప్పుడే చాలా ఒడిదొడుకులు ఇస్తాడు. అంటే ఎలాంటి ఒడి ఒడిదొడుకులు? ఉద్యోగం విషయంలో. ఎందుకంటే చతుర్థ స్థానంలో కూర్చొని దశమాన్ని నేరుగా చూస్తూ ఉంటాడు కాబట్టి ఉద్యోగం పోతుంది అనే భయము, మానసిక భయము మనసులో ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు ఈ సమయంలో. ఇంట్లో గొడవలు, ఇంట్లో మనస్తాపాలు, కుటుంబ వ్యక్తులు కావచ్చు, మీ రిలేషన్స్ కావచ్చు, అందరితో విభేదాలు లాంటివి ఫేస్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. వాహనం అసౌఖ్యం, శారీరకంగా అసౌఖ్యము, ఇలా ఇవన్నీ ఉంటాయి. అలాంటి శని ఇప్పుడు జూలై పదమూడవ తేదీ తర్వాత ఆయన ముందుకు వెళ్ళేవాడు కాస్త రిట్రోగ్రేషన్ అంటే వక్రించబోతున్నాడు. మరిన్ని ఒత్తిడి, ఉద్యోగం కోల్పోయే సూచనలు ఉంటాయేమో, నా ఉద్యోగం వెళ్ళిపోతుందేమో, సో ఇలాంటివన్నీ, తెలియని భయము, భ్రాంతి, సో ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటుంది. భ్రాంతి లాంటిది అంటే భ్రాంతి అంటే ఏంటి? తెలియని భ్రాంతి, ఏదో అనవసరమైన థింకింగ్ లాంటిది. ఉద్యోగం విషయంలో స్ట్రెస్ పెరిగిపోవడము, ఇటు డొమెస్టిక్ లైఫ్ ఇటు ఉద్యోగం విషయంలో రెండింటిలోనూ కూడా భయం ఎక్కువగా అవుతూ ఉంటుంది. ఈ సమయంలో సైట్ కొనుగోలు చేయాలి లేదా గృహ మార్పిడులు చేసుకోవాలి. కొంచెం దశాభక్తి చూసుకొని మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. లేదా కొద్ది రోజులు దీన్ని పోస్ట్పోన్ చేయడం మంచిది. లేదంటే సరైన ఇల్లు కూడా మీకు దొరకదు. సో చతుర్థ స్థానంలో అర్ధాష్టమ శనిగ్రహ దోషం ఇలాంటి ఫలితాలు అదే వక్రించబోతున్నాడు కాబట్టి మెయిన్ ఉద్యోగం విషయంలో చాలా మీరు డిస్టర్బెన్సెస్ ఫేస్ చేస్తారు. అది ఉద్యోగం పోతుందనో లేదో ఆల్రెడీ పోయిందే, ఆల్రెడీ మాకు ఉద్యోగం పోయిందండి, మాకు ఇప్పుడు కొత్త ఉద్యోగం కావాలి, ఎస్ ఇది కూడా కొంచెం డిస్టర్బెన్సెస్గా ఉంటుంది. బట్ సప్తమ స్థానంలో గురువు ఉంటున్నాడు కాబట్టి ఇలాంటివి ఎన్ని ఉన్నప్పటికీ ఈ అక్టోబర్ వరకు గురుగ్రహం సప్తమ స్థానంలోనే సంచారం చేస్తుంటాడు కాబట్టి సో ధైర్యం ఇస్తూ వెళ్తాడు. అంటే మామూలులే, ఇవన్నీ కూడా మామూలే అన్నట్టుగా మీరు ఆలోచించి సెల్ఫ్ ఎఫర్ట్ వేస్తూ తర్వాత ఆత్మవిశ్వాసం, మీలో మీరు ఆత్మవిశ్వాసం పెంచుకుంటూ మీరు ముందుకు సాగుతారు. Because of గురుబలం ఉంది కాబట్టి. ఈ సమయంలో నవమ స్థానంలో కుజాకేతువుల గ్రహాల సంచారం ఏదైతే ఉందో అనవసరమైన ల్యాండ్ విషయం అంటే విషయంలో ఎస్పెషల్లీ పిత్రార్జిత ఆస్తి విషయంలో డిస్టర్బెన్సెస్, తర్వాత విద్యార్థులు చదువుల్లో వెనక్కి పడడం లాంటిది, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. తండ్రితో కొన్ని విభేదాలు కా కావచ్చు, అన్నదమ్ముల మధ్య కొన్ని విభేదాలు కావచ్చు, గొడవలు లాంటివి కూడా ఎక్కువగా ఉంటాయి. ఎస్పెషల్లీ పిత్రార్జిత ఆస్తి విషయంలో, ప్రాపర్టీ రిలేటెడ్ విషయంలో ఎక్కువగా డిస్టర్బెన్సెస్ మీరు ఫేస్ చేయాలి. దీని వలన చూడండి ఎలా మ్యాచ్ అయింది. చతుర్థ ఇక్కడ నవమ స్థానంలో కుజాకేతువులు, కుజుడు అంటే భూమికారకుడు, బుద్ధిక ఇక్కడ పంచమ స్థానానికి అధిపతి కూడా మనకి కుజుడే అవుతాడు మీకు ధనుసు రాశి వాళ్ళకి. అలాంటి కుజుడు కేతువుతో కలవడము, రాహు చూ చూస్తున్నారు కాబట్టి ఈ ప్రాపర్టీ రిలేటెడ్ ఇంటికి సంబంధించిన విషయంలో ఒక కంఫర్ట్ లేకపోవడము, తల్లికి ఆరోగ్య సమస్యలు, తండ్రికి ఆరోగ్య సమస్యలు, ఇలాంటివన్నీ మీరు చూడవలసిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఉద్యోగం విషయంలో అయితే చాలా ఒడిదుడుకులు ఫేస్ చేయాలి. ఎప్పటి వరకు సెప్టెంబర్ పదమూడవ తేదీ వరకు కూడా ఈ ధనుసు రాశి వాళ్ళు ఉద్యోగం విషయంలో చాలా ఒడిదుడుకులు మీరు ఫేస్ చేయవలసిన ప్రమేయం ఉంటుంది. బట్ దశా పీరియడ్ కూడా చూసుకోండి. దశా భుక్తి కనుక బాగా ఉంటే పెద్దగా డిస్టర్బెన్సెస్ అయితే ఉండదు. ఈ ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శనిగ్రహ దోషం ఉంది కాబట్టి ఆయన వక్రించి మరింత ఇబ్బందులు పెట్టబోతున్నాడు. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం పూట ప్రదోష కాలంలో ఒక ఎనిమిది నల్ల నువ్వుల ఒత్తులు, నల్లబట్టలో ఒక ఎన్ని నల్ల నువ్వులు వేసేసి కట్టేసి దీపం అంటే ఒత్తిలాగా చేసేసుకొని ఇంతింత అవుతుందండి, ఈ షేప్లో వస్తుంది. అలా అలాంటి ఎనిమిది తీసుకొని నల్ల నువ్వుల నూనెలో అద్దేసి శివాలయంలో వెలిగించి పదకొండు ప్రదక్షిణాలు చేసి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ శివ పంచాక్షరి మంత్రం ఒక వెయ్యి సార్లు, ఒక నూట ఎనిమిది సార్లు మహామృత్యుంజయ మంత్రాన్ని చదువుకుంటూ మీరు ఈ మా ఈ ఒక సంవత్సరం పొడవునా అది చేసుకుంటూ వెళ్ళండి. శ్రీపాద శ్రీవల్లభ చరితామృత మీరు ఎక్కువ చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ప్రతిరోజు కూడా లేదా శనివారం పూట, మంగళవారం పూట లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి విశేషంగా ఏదైనా పూజ లాంటిది లేదా సేవ లాంటిది మీరు చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.